Praise the Lord. మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు వారి పేరిట శుభాలు, దైవాశీస్సులు అందరికీ అనుగ్రహింపబడును గాక. ప్రభువునందు దేవుని బిడ్డలారా, మరి ఆసక్తితోనూ ప్రభువు వారిని నాతో కలిసి ఘనపరుస్తూ అనేక రకాలుగా ఆయనను సేవిస్తూ ఆయన పాదాల చెంత స్థలము కోసము ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభువు సమాధానము అనుగ్రహించును గాక. ఈరోజు సందేశము ఏమిటంటే, సాధారణంగా ఈ యొక్క సృష్టిలో, ఈ మానవ లోకములో మనిషికి కావాల్సింది కొన్ని అవసరతలు, కొన్ని అక్కరలు కలవు. వీటిల్లో ముఖ్యమైనవి ఒక మూడు సంగతులు ఏంటి అంటే, మానవునికి కావాల్సింది ఫస్ట్ ఆహారము, అంటే బ్రతకటానికి. నెక్స్ట్ దేహాన్ని కప్పుకోవటానికి వస్త్రము. నెంబర్ 3 నీడ, అంటే ఒక నివాసం అనేది మనిషికి అవసరమై ఉన్నది. ఫస్ట్ బుత్తి, బుత్తి కాదు బుత్తి అంటే కూటి కొరికే కోటి విద్యలని అన్నట్లుగా మానవుడు బ్రతకటానికి ఒక ఆహారము తినటానికి కావాల్సింది అతనికి. మరి బ్రతకాలి అంటే మానవునికి ముఖ్యమైనది అన్నం. ఈ ఆహారము అతనికి ఉండాలి. రెండోది వస్త్రం, దేహాన్ని కప్పుకోవటానికి వస్త్రం కావాలి. మూడోది నీడ, అంటే ఆ యొక్క మానవుడు ఉండటానికి వర్షమైనా ఏదైనా వచ్చినప్పుడు ఆ యొక్క నీడ నివాసం అని చెప్పవచ్చు, నివాసం కావాలి. కూడు, వస్త్రం, ఉండటానికి నివాసం, ఇవి మూడు ఉంటే ఇక మానవుడికి ఇక తక్కినవన్నీ కూడా అవన్నీ సమకూర్చబడతాయి. ముఖ్యంగా ఈ మూడు ఒక మనుషుడికి అవసరమై ఉంది. ఈ మూడిటి కోసమే అనేక రకాలైన మనస్పర్ధలు, కలహములు, ద్వేషములు, విమతములు, మత్సరములు, క్రోధములు, కక్షలు అని పరిశుద్ధ గ్రంథములో రాయబడిన ప్రకారముగా ఈ మనుషుల్లో ఉన్నవి సుమారు ఇంచుమించు 15-16 రకాలైన మనస్పర్ధలు కలవు. అయితే ఈ మూడు ఒక మనిషికి ఉంటే తక్కినవన్నీ అయ్యే సమకూర్చబడతాయి. కానీ నేను చెప్పబోతుంది, నా పాయింట్ ఏంటంటే, నేను చెప్పాల్సింది ఈరోజు సందేశం ఏంటంటే, ఈ మూడు ఉన్నవారు కూడా ఈ మూడు తినలేక లేదా లేక వాటిని అనుభవించలేక లోకాన్ని వదిలిపెట్టి పోయే వాళ్ళు కలరు. అర్థమైందండి? కూడు, వస్త్రం, ఉండటానికి నివాసం, ఈ మూడు కలిగిన వాడు కూడా ధనికుడు కావచ్చు, ధనవంతుడు కావచ్చు, సంపన్న స్థితిలో ఉన్న వ్యక్తులు కావచ్చు, ఈ మూడు కలిగిన వారు కూడా వాటిని అనుభవించలేక ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్న వారు కలరు. ఈ మూడు సంపూర్ణంగా అనుభవించాలి అంటే ఎప్పుడు అనుభవిస్తారు అంటే, మానవుని మీద ఉన్న ఆ శాపము తొలగిపోతే నేను చెప్పిన ఆ మూడు ఇతని అనుభవించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఒక మంత్రం ఇలా సాక్ష్యం ఇస్తుంది, ఏ మనిషి అయినా కానీ ఈ మూడిటి కోసమే తపన, తన కోసము తపన, తన పిల్లల కోసము తపన. ఈ మూడు గనక సమకూర్చబడితే, ఈ మూడిటిని గనక మనము సిద్ధపరచుకుంటే ఇక మనకి తిరుగులేదు, మనకి ఎదురు లేదు, మన పిల్లలకి ఎదురు లేదు అని చెప్పి ఈ మూడు ఇతని గురించే కూటి కోసము కోటి విద్యలని తహతహలాడిపోతారు, తపన పడుతూ ఉంటారు. కానీ ఈ యొక్క తపన నెరవేరుతుందా అంటే నెరవేర్చబడటం లేదు. కూడు, గుడ్డ అంటే వస్త్రం, నివాసం అంటే నేల, ఈ మూడు ఒక వ్యక్తి కలిగి ఉంటే ఆ కలిగి ఉన్న వాటిని బట్టి అనుభవిస్తున్నాడా అంటే అట్టే కాలము తన యొక్క జీవితము కొనసాగట్లేదు. ఏమైతుంది? వాటిని అనుభవించక మునిపే అతడు తీయబడుతున్నాడు. ఉదాహరణకి ఈ మూడు కలిగిన వ్యక్తుల్ని మనము కనుక పరిశీలిస్తే, మనము పోయి వారితో సంప్రదిస్తే, మరి మనుషుడికి కావాల్సినవన్నీ కూడా నువ్వు కలిగి ఉన్నావు, ధనవంతుడివి, కుబేరుడివి, నువ్వు చాలా ధనము కలిగి ఉన్నావు, మరి నీకు ఇంతటి వ్యాధి ఎలాగ వచ్చింది? ఈ వ్యాధి ఎలాగా నీకు సంభవించింది అని చెప్పి, మరి ఆ వ్యాధితో ఇప్పుడు ఈ కలిగిన సమస్తము, ఈ మూడు ఆహారము, వస్త్రము, నివాసము, ఉండటానికి నీడ, ఈ మూడు కలిగి ఉన్నావు కదా, ఓ అంటే కోటి మంది వస్తారు కదా, మరి ఈ మూడిటిని నువ్వు అనుభవిస్తున్నావా, ప్రశాంతంగా తీసుకోగలుగుతున్నావా అని అంటే అతను అంటాడు, నాకు చాలా పత్యాలు ఉన్నాయి, అన్నిటినీ సంపాదించాను, అందరికంటే విరిమిక్కులుగా ధనవంతుడిగా ఉన్నాను, కానీ ఈ మూడిటిని నేను అనుభవించలేను. ఎందుకు అనుభవించలేవు అని మనం అడిగితే ఒక మంత్రం ఇలాగ సాక్ష్యం ఇచ్చిందండి. పాపాదస్సి మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. ఏంటి దాని అర్థం, పరమార్థము? పాపానికి జీతము మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు. అంటే మానవుడు ఊహిస్తున్న, మానవుడు అనుకుంటున్న ఆ మూడు సంగతులు, ఆ మూడు చదువులు కలిగి ఉన్నప్పటికీ మానవునికి తెలియని ఒక పాపము పట్టి వేసిన సంగతి ఆనాడు హారీలు, ద్రవిడులు, ఆర్యులుగా ఉన్న వ్యక్తులు, పుట్టలు పెరిగినాక తపస్సు సంపన్నులు, మహానుభావులు వారి యొక్క దైవ దర్శనము కొలది భగవంతుణ్ణి దర్శనం పొందుకొని మానవుని యొక్క పాపము శాపము పోవాలి అంటే మానవుని యొక్క కర్మ ఫలము, జన్మ ఫలము ఆ స్థానములో మనిషే ప్రాణం పెట్టాలి, లేక ఆ స్థానములో ఏ పాపము లేని పరిశుద్ధుడు ప్రాణం పెట్టాలి, అనగా భగవంతుడే వచ్చి ప్రాణం పెట్టాలి అని ఆర్యుడు కుసల పెరిగినాక తపస్సు సంపూర్ణులుగా ఆ యొక్క మహానుభావులు ఏదో ఒక రూపాన, ఏదో ఒక మార్గాన భగవంతుణ్ణి మనకు పరిచయం చేయటానికి చాలా ప్రయత్నాలు చేశారు. కానీ వారి ప్రయత్నాల కొలది కొందరేమో నిజమైన దేవుణ్ణి, నిజరక్షకుణ్ణి వెరిగారు. నిజరక్షకుణ్ణి కొందరు తృణీకరిస్తూనే ఉన్నారు. ఇప్పటికీ నా హైందవ సహోదరులు చాలా మంది, చాలా మంది మార్పు అంటే వారి యొక్క అభిప్రాయాన్ని మార్చుకొని, బడి మారితే బతుకు మారిద్దనే ఆ యొక్క అభిప్రాయంలోకి వచ్చి ఈరోజు కోకొల్లలుగా లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి పాదాలను సమీపించి వారి యొక్క జన్మ కర్మ పాప దోషములన్నీ కూడా కడిగి వేసుకొని ఈనాడు నేను ముందు చెప్పిన ఆ మూడు అనగా ఆహారము, వస్త్రము, నివాసము, ఈ మూడిటిని లోకములో ఉన్నవారు అనుభవించకపోవచ్చు, కానీ క్రీస్తు యేసు కృపచేత, యేసు ప్రభు వారి రక్తము చేత విలువబెట్టి కొనబడిన వారు ఈ మూడిటిని ప్రశాంతంగా అనుభవిస్తారు అనేది మీకు నేను సాక్ష్యం ఇస్తున్నాను. లోకరీతిగా లోకములో ఉన్నప్పుడు ఈ మూడిటిని అనుభవించకపోవచ్చు, కానీ యేసు ప్రభు వారి యొక్క పాదాల చెంతకి వచ్చినప్పుడు, యేసు ప్రభు రక్తములో కడగబడినప్పుడు, పాపము అనేది తొలగించబడినప్పుడు, మన మీద ఉన్న ఆ యొక్క శాపము తొలగిపోయినప్పుడు, ఫస్ట్ గుండెల్లో ఒక నెమ్మది, ఒక ప్రశాంతత, ఒక తెలియని రోజు కలగని ఒక మార్పు ఇక్కడ చూస్తాం. ప్రశాంతత, నెమ్మది, సమాధానము ఇక్కడ కలిగినప్పుడు మనము ప్రశాంతంగా ఉంటాం. ఎవరిని చూసినా, ఏ పూజ చేసినా, ఏ విఘ్నం చేసినా, దేనికి అంటే ఒక పూజ ద్వారాగా, ఒక విఘ్నము ద్వారాగా పాపం పోగొట్టుకోవటము అనేది ఆ యొక్క విశ్వాసాన్ని బట్టి ఒక పూజ చేస్తే పాపం పోయిద్దని భ్రమలో బతుకుతున్నాడు హైందవ సహోదరులు. అలా కాదు, ఆ పాపం అనేది ఆ యొక్క మూల్యము మనం చెల్లించాలి. ఎందుకంటే పాతాళము పాపము చేసిన వారిని పట్టి బంధించిందట. ఇది పరిశుద్ధ గ్రంథమైన యోబు గ్రంథములో సాక్ష్యమిస్తుంది బైబిల్. యోబు గ్రంథము 24వ అధ్యాయము 19వ వచనములో పాతాళము పాపము చేసిన వారిని కొట్టుకున్నది. అందుకే ఆర్యుడు అన్నాడు, పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి, పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు పురుగు కావాలి. ఇలాగా సమాధానము రావాలి, పొందాలి అంటే ప్రభు యేసు క్రీస్తు వారి యందు విశ్వాసం ఉంచండి. మీ కుటుంబము, మీ కుటుంబంతో పాటు మీ గుండెల్లో ఉన్న బాధలన్నీ తొలగిపోయి మీ పాపము శాపము అంతా కూడా కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ప్రభువైన యేసుక్రీస్తు వారు పెట్టిన ఆ ప్రాణమును బట్టి మీకు సమాధానము అనుగ్రహింపబడుతుంది. మీ యొక్క శాపమును నిమిత్తము ఆయన శాపంగా చేయబడ్డాడు. మన అతిక్రమముల నిమిత్తము ఆయన నలగొట్టబడ్డాడని యెషయా గ్రంథము 53వ అధ్యాయములో రాయబడి ఉంది. మన దోష శిక్షని ఆయనే భరాయించాడు. ఆయన ఎవరో కాదు, నా హైందవ సహోదరులారా, కూడు గుడ్డ నీడ వస్త్రం ఉంటే కాదు, కానీ ఈ మూడు ఉన్నా నువ్వు వాటిని అనుభవించలేవు. ఎందుకంటే ధనవంతుడు ఒకడు ఉన్నాడు. లూకా 16వ అధ్యాయము 19వ వచనములో ఈ ధనవంతుడు ఆ మూడింటిని అనుభవించలేక అదే రోజు పిలుపునందుకొని పాతాళానికి చేరాడు, యాతన పడుతున్నాడు. కనుక నా హైందవ సహోదరులారా, మీరు ఎవరి మీద తిరుగుబాటు చేస్తున్నారో తెలుసా? మిమ్మల్ని సృష్టించిన సృష్టికర్త మీదనే తిరుగుబాటు చేస్తున్నారు. ఆయనే ప్రజాపతి, ఆయనే అగ్ని, ఆయనే విఘ్నము, ఆయనే ప్రభువైన యేసు క్రీస్తు వారు. యేసు అనగా అన్ని నామాల కంటే పైనామము యేసు అనే నామము. ఆ యేసు నామమే మనందరికీ మన పాప దోషములన్నీ కూడా కడిగి వేస్తుంది. కనుక మీరు యేసునందు విశ్వాసం ఉంచండి, పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందండి. మీ పాపము శాపము ఆయన తన రక్తముతో కడిగి మనల్ని పరిశుద్ధులుగా మారుస్తాడు. మీ పేరు జీవగ్రంథమందు రాయబడతాయి. అప్పుడు మీకు గుండెల్లో ఉన్న ఆ యొక్క యాతన, బాధ, మానసికమైన ఒత్తిడి అన్ని తొలగించబడి సమాధానము మీకు కలుగుతుంది. యేసు నామములో అలా జరిగినగా.